Welcome to Dhruva T V. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో ఉన్న మేజర్ గ్రామ పంచాయతీ ఇది. ఇక్కడ అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, సిపిఎం న్యూ డెమోక్రసీ లాంటి పార్టీలు కూడా భారీగా పోటీ పడుతున్నటువంటి వాతావరణం ఉంది. ప్రస్తుతం అయితే అభ్యర్థులు అయితే అతిగా అధిక సంఖ్యలో ఇక్కడ నామినేషన్ల ప్రక్రియ కొనసాగింది మొన్నటిదాకా. ఇప్పుడు ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. మనతో పాటుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీకి సంబంధించిన పార్టీ అభ్యర్థి పర్శక చంద్రకళ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఓటింగ్ ఓటర్లు ఏమంటున్నారు, వాళ్ళ ప్రచారం ఎలా సాగుతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ ప్రచారం ఎలా ఉంది, ఓటర్లు ఏమంటున్నారు, ఎలాంటి స్పందన వస్తుంది?
సార్, బయ్యారం గ్రామ పంచాయతీ ప్రజలకు నా నమస్కారం. నా పేరు పర్షిక చంద్రకళ. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న ఆదివాసీ బిడ్డను. CPI ML new democracy party తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మేము ఎక్కడికి వెళ్ళినా రెస్పాన్స్ మాత్రం మంచిగా ఉంది, పాజిటివ్గా ఉంది. ప్రతి ఒక్కరు మీ పార్టీనే రావాలి, ఇతర పార్టీలు ఏం చేయట్లేదు, ఎమ్మెల్యే పార్టీ ఉన్నప్పుడే, మా పార్టీ నాయకులు ఉన్నప్పుడే మంచి పాలన ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు అదే అంటారు, ఇతర పార్టీలలో పోయి ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ అసలు లైట్లు వెలగట్లేదు, బజార్లో లైట్లు వెలగట్లేదు, డ్రైనేజీస్ అస్సలు క్లీన్ లేవు, చెత్త ట్రాక్టర్ రమ్మంటే డీజిల్ లేదు, అది రావట్లేదు అని చెప్తారు ప్రతి ఒక్కరు.
హలో,
పంపులు వాటర్ కూడా అస్సలు రావట్లేదంట, పంపులు ఖచ్చితంగా రావట్లేదు, మాకు అసలు ఏం అంటే ఫెసిలిటీస్ ఏం కరెక్ట్గా లేవు అని చెప్తారు. అసలు ఎమ్మెల్యే పార్టీ వస్తేనే అందరూ మంచిగా ఉంటుంది అని ప్రతి ఒక్కరు పాజిటివ్గా చెప్తున్నారు.
ఇప్పుడు అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళు ఫోర్స్తో వస్తూ ఉన్నారు, మందబలంతో వస్తూ ఉన్నారు, అధికంగా వాళ్ళు ఓటుని కొనుక్కునే పరిస్థితి ఉంది, గెలవాలన్నటువంటి తపనతో ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు ఎదుర్కొంటారా?
ఆ ఎదుర్కొంటామండి. వాళ్ళు మనీ పెట్టినంత మాత్రాన గెలవాలని ఏమి లేదు కదండి. అంటే గెలిచి ఇప్పుడు పైసలు పెట్టి గెలుస్తారు, గెలిచిన తర్వాత ప్రజలకి ఏం మంచి చేయట్లేదు కాబట్టి వాళ్ళే అంటారు మేము అసలు ఆ పార్టీలే అసలు మాకు వద్దు, ఎమ్మెల్యే పార్టీ ఉన్నప్పుడే ఎమ్మెల్యే పార్టీలే మంచి చేసింది మాకు, మాకు ఇదే కావాలని అంటారు ప్రతి ఒక్కరు.
congress party ఆరు గ్యారంటీలు తీసుకొచ్చింది, మహిళలకు కూడా బస్సు లాంటి ప్రయాణాలను ఉచితంగా ఇచ్చినాము, ఈసారి మేము ఇక్కడ గెలవబోతున్నామని వాళ్ళు ప్రచార స్థాయిలో అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏం చెప్తారు?
మేము గెలిస్తే మాత్రం ఇది బయ్యారానికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. అంటే అన్ని ఇప్పుడు కావాల్సింది అవి బస్ ఎక్కువ వాడరు కదండి ఇక్కడ సిటీలలో అయితే ఎక్కువ బస్ వాడతారు. ఇప్పుడు ఇక్కడ లోకల్లో వచ్చింది ఒకటి కరెంట్ ఒకటే ఫ్రీ కరెంట్, అందుకే వాళ్ళు అంటారు ఇప్పుడు లోకల్ ఫెసిలిటీస్ వాళ్ళకి కావాల్సింది నైట్ అయితే చిన్న పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళకి కావాల్సింది లైట్లు, డ్రైవ్ మంచిగా అంటే లోకల్ ప్రాపర్టీనే వాళ్ళకి మంచిగా కావాల్సింది. అది వాళ్ళు కరెక్ట్గా చెయ్యలే కాబట్టి మాకు ఏం వద్దంటారు. కాబట్టి మేము అది ఖచ్చితంగా మంచి చేస్తామని నేను
దాదాపుగా ఎనిమిది వేల ఓట్ బ్యాంక్ ఉంది మీ మేజర్ గ్రామ పంచాయతీలో. మీరు ఇప్పుడు ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు, ఎలాంటి స్పందన వస్తుంది, ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
మేమైతే చెప్పేది అదే అండి, మేము ఇక్కడ ఇది అంటే లో బయ్యారాన్ని ఖచ్చితంగా శుభ్రం చేస్తామని చెప్తాను. ఇవి ఇలా వాళ్ళు కూడా అంటారు మాకు మీరే కావాలి, ఇవి చెయ్యాలి, ఇవి అసలు లేవని. కొన్ని రోడ్లలో అయితే అసలు స్తంభాల లైట్ కనెక్షనే లేదని అంటారు వాళ్ళు.
మూడు మూడు నెలలు సార్
అటు పోలీస్ స్టేషన్ సందులో ఇంకా అసలు లేదంట. ఆ కలెక్షన్ ఇవ్వాలంటారు. సీసీ రోడ్లు కూడా కొన్ని కొన్ని ఇట్లకి ఇవ్వంట ఇవ్వాలంట. మళ్ళీ indiramma illu అని ఇచ్చిర్రు. అవి ఉన్న వాళ్ళకే ఇల్లు అన్ని ఉన్న వాళ్ళకే పొలాలు ఇల్లులు ఉన్న వాళ్ళకే indiramma illu ఇచ్చిర్రు. లేని గుడిసెలలో ఉన్న వాళ్ళు గుడిసెలలోనే ఉన్నారు. వాళ్ళకి అసలు ఇయ్యనే ఇయ్యలేదు. అందుకే వాళ్ళకి అలాంటి వాళ్ళకే మేము ఏ మా పార్టీ యొక్క నాయకులు పాలనలోకి వస్తే లేని వాళ్ళకనే చూస్తాం తప్ప ఉన్న వాళ్ళకి మేము ఎప్పుడు మంచి లేని వాళ్ళకి
మీ పార్టీ మీ పార్టీ నుంచి ఓటర్కి ఏం కోరుకుంటారు? పార్టీ నుంచి ఒక అభ్యర్థిగా ఓటర్కి ఏం చెప్తారు?
ఏం అంటే పేదలకే వైపు ఉంటాం మేము, పేదలకే కావాల్సినవన్నీ చేస్తామని చెప్తాం.
మరోపక్క మనతో పాటుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఏలియా గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఇప్పుడు జరుగుతున్న ప్రచారం కావచ్చు, మీరు గతంలో ఓ ఓటర్లను చూసారు, ఇటు రాజకీయ పార్టీలను చూసారు. ప్రస్తుత సరళి ఎట్లా ఉందన్న ఓటింగ్ పద్ధతి? అధికార పార్టీ ఇప్పుడు ఏం చెప్తా ఉందంటే అన్నీ ఇచ్చాము మేమే గెలుస్తామని వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలు ఏంది వాళ్ళు మేమే గెలిచి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి మీరు ఏ స్టాండ్ మీద ఉన్నారు, ఏం చెప్పబోతారు ప్రజలకు?
సాధారణంగా మీరు అన్నట్టు డబ్బు ప్రవాహం ఉంటుంది, డబ్బు ప్రభావం అధికంగా ఉంటుంది స్థానిక ఎన్నికలు అనేటటువంటి వాస్తవం. ఆనాడు ఎంఎల్ పార్టీ ఆధ్వర్యంలో వేములపల్లి వెంకటప్పయ్య గారి సారథ్యంలో అందరినీ కలుపుకొని జూనియర్ కాలేజీ, హై స్కూలు, మనకు కనపడే పశువుల హాస్పిటలు, అనేక అనేక లైబ్రరీ లాంటి ఫెసిలిటీస్ని ప్రజలకు సాధించి పెట్టినటువంటి విప్లవ కమ్యూనిస్టు ఉద్యమాలకు కేంద్రమైనటువంటి ప్రాంతం ఇది. కాబట్టి అంత చైతన్యం కలిగినటువంటి ప్రజలు కేవలం డబ్బుకే ప్రలోభపడతారనేది మేము అనుకోవట్లేదు. నిన్నటిదాకా మమ్మల్ని ఎవడు లెక్కలోకి కూడా తీసుకోలేదు. మేము ఇక్కడ రెండు విప్లవ పార్టీలుగా C P I M L New Democracy, Mass Line కలిసి ప్రజల ఆకాంక్షల మేరకు మేము ఎన్నికల్లో దిగినాం. ఈనాడు ఒక ప్రధాన పోటీలకు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని చూసి భయపడే వాతావరణం ఉంది. ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తుండ్రు. మేము ఈ పంచాయతీని గెలుచుకుంటాం అనేటటువంటి ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాం. ఈ పంచాయతీలో అనేక సమస్యలతోటి పునర్నిర్మితున్నటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరానికి ఇరవై లక్షల ఇంటి పన్ను వస్తుంది, కానీ కనీసం ఒక లైట్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు, డ్రైనేజ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీలో ఎవరైనా చనిపోతే డెత్ సర్టిఫికెట్ కూడా వేలకు వేలు లంచాలు తీసుకునేటటువంటి ఒక దుస్థితి ఇక్కడ ఉంది. ఈ పాలన మారాలి. ఈనాడు గెలిచినటువంటి వాళ్ళు బాధ్యత లేకుండా వాళ్ళందరూ కూడా దీన్ని బాధ్యతాయుతంగా నిర్వహించట్లేదు. వాళ్ళ దందాలు, సెటిల్మెంట్లు వాళ్ళు చూసుకుంటారు. గెలిచిన వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి రికవరీకి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పాలన మీద బయ్యారం ప్రజలు విసిగిపోయి ఉన్నారు. మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఒక మంచి క్రమశిక్షణ, బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన చేసే పార్టీ ఉండాలి, అభ్యర్థి ఉండాలని కోరుకుంటున్నాను. మా అభ్యర్థి ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి ఒక పేదింటి ఆదివాసీ మహిళ. మేము విప్లవ పార్టీగా ఇట్లాంటి అనుభవాన్ని ఒక క్రమశిక్షణతోటి బాధ్యతాయుతంగా అట్లాంటి పాలన చేసినటువంటి చరిత్ర మాకుంది. మిషన్ భగీరథ నీళ్ళు లేనాడే మేము బయ్యారానికి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వగలిగినాం. మేము మిషన్ భగీరథ నీళ్లున్నా కూడా మూడు రోజులకు ఒకసారి నీళ్ళు రానటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని అంతా అనుభవించారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మా అభ్యర్థిని ఆదరిస్తారు, మమ్మల్ని అవకాశం ఇస్తారని మేము భావిస్తున్నాం.
అలా ముఖ్యంగా మీకు ఒక సమస్య వెంటాడుతూ ఉంది. మీ పార్టీ ఇప్పటికే వీక్ అయిపోయింది, మూడు ముక్కలుగా చీలిపోయింది.
ఇటువంటి పరిస్థితుల్లో అది ఏజెన్సీ కావచ్చు, ఇటు ఇప్పుడు మైదాన ప్రాంతాల్లో కావచ్చు, బయ్యారం లాంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా సిపిఎం న్యూ డెమోక్రసీకి చుక్కు ఎదురవుతుంది, ఖచ్చితంగా ఓటమి తప్పదు, వాళ్ళ ఓట్ బ్యాంక్ కోల్పోయారు, ప్రజలలో విశ్వసనీయత కోల్పోయారు అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇప్పుడు మేము మాకు రాజకీయ విభేదాలతో కొద్దిగా పోవచ్చు, ప్రజల ఆకాంక్షల మేరకు మేము విప్లవ పార్టీలతో కలిసి పనిచేస్తున్నాం, వామపక్షాలతో కూడా కలిసి పనిచేస్తున్నాం. ప్రజా సమస్యల మీద మేము ఎక్కడ రాజీ పడం. కానీ వాళ్ళ మేము పెద్ద సముద్రం లాంటి పార్టీలు ఇక్కడ కూడా రెండు వర్గాలు పోటీ పడి తనుకునే లెవెల్లో, కొట్టుకునే లెవెల్లో పోటీలు పడతాయి. అన్ని పార్టీల్లో వర్గాలు ఉన్నాయి బహిరంగంగా బాగా బాయిగా. మరి రాజకీయ విభేదాలతోటి కమ్యూనిస్ట్ పార్టీలు చీలిపోవచ్చు తప్ప ప్రజా సమస్యల మీద కలిసి పనిచేస్తున్నాయి. వాళ్ళ కగారుకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు పనిచేస్తున్నాయి, బీజేపీ నరేంద్ర మోడీ తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా కలిసి పనిచేస్తున్నాయి, బయ్యారం ప్రజల ఆకాంక్షల మేరకు ఉన్న ఎమ్మెల్యే పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. ప్రజలు ఒక్కోసారి మంచిని గుర్తించకపోవచ్చు, ఒక్కోసారి గుర్తించకపోవచ్చు, కానీ తర్వాత వాళ్ళ జీవితానుభవంతో గుర్తిస్తారు. ఇవాళ బయ్యారం ప్రజలు అట్లేం అనుకోవట్లే. వీక్ అయ్యేటటువంటి పరిస్థితి అనేది కొన్ని ఒడిదొడుకులు అందరికీ ఉంటాయి. నిన్న టీఆర్ఎస్ పార్టీ గెలిచింది సర్పంచ్ని, ఇవాళ అసలు పోటీలో లేనటువంటి వాతావరణం. మొన్నటిదాకా తెలుగుదేశం హవా కొనసాగింది, ఇవాళ ఎక్కడ నామరూపాలు లేనటువంటి పరిస్థితి. కానీ మా విప్లవ పార్టీ అట్ట కాదు, మా త్యాగాల మీద పునాదుల మీద నిలబడ్డటువంటి పార్టీ, అనేక విజయాలు సాధించినటువంటి పార్టీ, ప్రజల జీవితాలతో పెనవేసుకున్నటువంటి విప్లవోద్యమం ఇది. అంత సింపుల్గా పచ్చ పార్టీలు, మూడు రంగుల పార్టీలు పోయినట్టుగా ఎమ్మెల్యే పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు పోవు. ఆ చరిత్ర నిరూపిస్తుంది. బయ్యారంలో అది పునరావృతం అవుతుంది, మీరు చూడండి. నేను
ఇప్పుడు మీరు ఎన్ని ఇప్పుడు బయ్యారం మండలం కావచ్చు, జిల్లాలో ఎన్ని చోట్ల మీరు పోటీలో ఉన్నారు, ఎన్ని గెలవబోతున్నారండి?
దాదాపు మేము విప్లవ పార్టీలతో ఒక అవగాహనతో ఉండి దాదాపు యాభై స్థానాల్లో మేము మహబూబాబాద్ జిల్లాలో పోటీలో ఉన్నాము. మేము ప్రత్యక్షంగానే ఒక ముప్పైకి పైగా చేసాము. మాకు తెలిసైతే మేము రెండు అంకెలు దాటుతాము జిల్లాలో అనేటటువంటిది మా
చివరిగా జిల్లా ప్రజలకు, ఓటర్లకు, మీ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలకు మీరు చెప్పే మెసేజ్ ఏంది?
ఇది ఏదో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు కావు ఇవి. ఒకసారి ఓటేసి వాడు పోయి ఢిల్లీలో హైదరాబాద్లో కూర్చుంటే వాళ్ళతోటి మనకేం పనులు ఉండవు. కానీ ఇక్కడ మాత్రం రోజు మన ఇంటి ముందు డ్రైనేజ్ ఎట్టుంది, మన ఇంటి ముందు లైట్ ఎట్టుంది, మనకి చెత్త బండి వస్తుందా, మనకు నల్లాలు వస్తున్నాయా, మనం పోతే గ్రామ పంచాయతీలో పని అవుతుందా, గెలిచినటువంటి వాళ్ళు దండుకోవడమే పనిగా ఉన్నారా, ప్రజాసేవ చేస్తున్నారా అనేటటువంటిది ప్రభావితం చేసే అంశాలు. కాబట్టి ప్రజలు ప్రత్యక్షంగా చూస్తారు. అవి అయితే ఏదో చేసి చేయొచ్చు, వాళ్ళ విధానాలు వాళ్ళ పథకాలు చూసి చేయొచ్చు. కానీ ఇక్కడ మనకెవరు పని చేస్తారు, బాధ్యతకు ఎవరు పని చేయిస్తారు, వాళ్ళు ఎవరిని భయంతో పని చేయిస్తారు అనేటటువంటిది ప్రజలు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా అట్లాంటి ప్రజలు ఆ నిర్ణయం తీసుకుంటారు అనేది అనుకుంటున్నాం.
మనతో పాటుగా సీనియర్ లీడర్గా ఉన్నారు, మాస్టర్ సీనియర్ లీడర్గా ఉన్నారు. సరే, పార్టీ రెండుగా ఉన్నప్పటికీ రెండు వర్గాలు ఇప్పుడు కలిసి పనిచేస్తున్నటువంటి వాతావరణం అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు జగన్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఇలాంటి ఓటింగ్లు ఎన్నో చూసారు, మీకు ఉద్యమ చరిత్ర ఉంది, దాంతోపాటు ఒక అనుభవం కూడా ఉంది. అప్పుడు ఓటింగ్ సరళి కావచ్చు, ఇప్పుడు ఓటింగ్ సరళి కావచ్చు, ప్రజలు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయన్న? మీరు ప్రచారంలో పోతున్నారు, ప్రజలు ఏమంటున్నారన్న?
సిపిఐఎంఎల్ పార్టీగా ఇక్కడ నలభై సంవత్సరాలు ఈ మండలంలో పరిపాలన కొనసాగించింది. అయితే ఓట్లలో బ్యాలెన్స్ అనేది అప్ అండ్ డౌన్ జనరల్గా రాజకీయాలలో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు పరిపాలన చేసిన కేసీఆరే కుప్పగూలిపోయిన పరిస్థితి అనేది ఉంది. దాని అది పోయిన తర్వాత కాంగ్రెస్ని తీసుకురావటం అనేది జరిగింది. అయితే ప్రజలు సంస్కరణలు ఏ చెప్పినా ప్రజల్ని మోసగించేది తప్ప ఈ ప్రజల డబ్బులే తిరిగి ఇచ్చేది. రెండోది, అధికార పార్టీ ఉంటేనే అభివృద్ధి అనేది కూడా వాళ్ళ వైపు ప్రచారం చేస్తున్నారు. గ్రామ పంచాయతీలకు ఏమిటంటే ఓటరు ఎంతమంది పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ మీద ఆధారపడి దానికి కావాల్సిన బడ్జెట్ ఏ పార్టీ గెలిచినా స్థానిక సంస్థలు అది కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్ అయినా రాష్ట్రం నుంచి రావాల్సిన బడ్జెట్ అయినా వాటి కోట ప్రకారం అధికార పార్టీ వాళ్ళైనా ప్రతిపక్ష పార్టీ ఏ పార్టీ ఉన్నప్పటికీ ఆ నిధులు ఖచ్చితంగా వస్తాయి అభివృద్ధి చేయడానికి ఒకటి. రెండవది ఏమిటని చూస్తే ఇవాళ పెట్టుబడి పెట్టేది పెట్టుబడి పెట్టి ఓట్లలోకి వస్తున్నారు. పెట్టుబడి పెట్టేవాడు ఎవడైనా తిరిగి తీసుకోవడానికి లాభం వడ్డీతో తీసుకోవడానికి చూస్తాడు తప్ప మళ్ళీ ఆయన మొత్తం పెట్టినవి వదులుకోవటానికైతే ఇవాళ పరిపాలనకు రాటాల. కాబట్టి పెట్టినవి తీసుకోవటానికి వచ్చేవాడికి మేము పెట్టకుండా గెలిచేదానికి వచ్చిన నిధులని ప్రజల ప్రయోజనాలకు వాడటానికి మాత్రమే ప్రయత్నం చేస్తాం ఒకటి. రెండోది, ఇవాళ సామాజికంగా సమస్యలు పరిష్కరించుకునేవి చాలా ఉంటాయి. ఇలా భర్త భార్యకి సమస్యలు వచ్చినా ఏ ఊళ్ళో గ్రామ సమస్యలు ఏ వచ్చినా సామాజికంగా పరిష్కరించుకునేది వచ్చినాయి. మా పరిపాలన పోయిన తర్వాత అన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పోతున్న పరిస్థితి అనేది ఈనాడు ఏ చిన్న సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్ పోతున్నారు. పోలీస్ స్టేషన్లో పైరే ఉన్నది పలుకుబడి ఉన్నోనికి అసలు దాన్ని న్యాయం జరగాల్సిన వానికి న్యాయం జరగకుండా దోసుకునేటోనికే డబ్బున్నోనికే న్యాయం జరుగుతున్న వ్యవస్థలో జరుగుతున్న పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా సమస్యని న్యాయంగా పరిశీలన చేసి పరిష్కరించే పార్టీ ఏదంటే ఇవాళ ఎంఎల్ పార్టీ, ఎర్రజెండా పార్టీలే. కాబట్టి అవి ఉండాలనేది ఉంది. ఒకటి, స్థానికంగా ఈనాడు నీటి సమస్యలు గ్రామంలో ఎదుర్కొంటున్నారు, విద్యుత్ సమస్యలు లైట్లకు ఎదుర్కొంటున్నారు. బండి చెత్త రావాలంటే డీజిల్ లేదని చెప్తున్నారు, బండి చెత్త వచ్చి ఆసపోవాలంటే డీజిల్ లేదని చెప్తున్నారు, నిధులు లేవని చెప్తున్నారు. ఇయాటికి కా టీ టీఆర్ఎస్ పరిపాలనలో సర్పంచులు పెట్టుబడులు పెట్టి రాక బిల్లులు రాక ఒకడు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిల్లులు వస్తాయో రావో ఇప్పటికీ బతుకున్నోని కూడా వస్తాయో రావో తెలియదని సందేహంలో ఉన్నారు. అందుకని ఆర్థిక సంక్షోభంలో పాలక వర్గాలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక సమస్యలు పాలక వర్గాలలో ఉన్నాయి కాబట్టి పోరాటాల ద్వారా సమస్యలు పరిష్కరించే పార్టీ ఈ పార్టీ. కాబట్టి గతం నుంచి ఇప్పటి వరకు దీని పోరాట చరిత్ర ఉంది. అట్టా కొట్టాడి తీసుకొచ్చేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, ఎప్పుడైనా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రశ్నించేవాళ్ళు, పంచాయతీలో కానీ నిజాయితీగా పనిచేసేవాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు ఉంటేనే మంచి జరుగుద్దని ఇవాళ ప్రజలు ఆ వైఖరికి వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు గెలవటానికి అవకాశాలు ఉన్నాయి తప్పనిసరి.
గెలుస్తాం అనేది నమ్మకంతో కూడా మేము ఉన్నాం.
ఓ ఓ- ఓటర్ చైతన్యవంతుడైందన్న. ఇప్పుడు వాట్సాప్లు వచ్చినాయి, ఫోన్లు వచ్చినాయి, వాళ్ళు అన్నీ చూస్తూ ఉన్నారు. అభివృద్ధి ఏంటి, పరిస్థితులు ఏంటి, ఏ ఏ పార్టీలు ఎలా ఉన్నాయి అనేటువంటి చైతన్యవంతంగా ఓటర్ మారిపోయిండు. ఓటర్కి ఏం చెప్తారు మీరు?
అందుకే మేము ఓటర్కి నిజాయితీ కలిగిన పరి నిజాయితీ వల్ల నిజాయితీగా నడిపించే పరిపాలన అందిస్తాం ఒకటి, అవినీతికి అవకాశం లేని ఒకటి. రెండు, మేము బాధ్యతగా ఉంటాం, పనిచేయని అధికారుల్ని మందలించి పనిచేయించడానికి పనిచేస్తాం, బా బాధ్యతగా ఉంటాం కాబట్టి మందలించి ఆయన పనిచేయించడానికి ప్రజల సమస్యలు పరిష్కరించేదాంట్లో ముందుంటాం. కాబట్టి ఇప్పుడు ఎవరో గెలిస్తే ఏ నాయకుడి కాడికో పోయే పరిస్థితి అనేది కాదు. ఖచ్చితంగా ఇక్కడ ప్రజలు మమ్మల్ని, మీ ప్రజలు పోయే మనసులో మేము ఎవరమైనా ప్రజలు ప్రతి వాళ్ళు మమ్మల్ని అడుగుతారు. ఎవరిని అడగటం అనేది ఇవాళ ఉన్న బూర్జా పార్టీలు అడగటానికి ఎవరికి ఆశయం లేదు. అన్నా వచ్చినావు కదా ఏమైంది అని మమ్మల్ని అడిగి ప్రశ్నించడానికి ప్రజలకు హక్కునిచ్చినాం, మేము ప్రజాస్వామిక హక్కు ఇచ్చినాం. ప్రతిదీ మమ్మల్ని అడగటానికి వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళు అడుగుతారు, మేము వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం. ప్రజలు దాన్ని నమ్ముకొని ఉన్నారు.
పరిస్థితి ప్రస్తుతం వచ్చేసి బయ్యారం మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ సిపిఎంఎల్ డెమోక్రసీ బలపరిచినటువంటి అభ్యర్థి పరిష్క చంద్రకళ గెలుస్తారనేటువంటి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఉన్న పొలిటికల్ లీడర్తో ఇప్పటిదాకా మనం మాట్లాడే ప్రయత్నం చేసినాం. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, గతంలో సిపిఎంఎల్ డెమోక్రసీ నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పాలించింది. బ- బడుగు బలైన వర్గాలకు సంబంధించినటువంటి ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కారం కోసం కీలకమైనటువంటి నాయకత్వాన్ని వహించినటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇప్పుడు ప్రస్తుతం కొంత సంక్షోభంలో ఉన్నప్పటికీ ఈసారి మేము ఆ, ఏజెన్సీతో పాటు మైదాన ప్రాంతమైన అంటే ఈ టౌన్లో ఉన్నటువంటి బయ్యారం మండలంలో ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీని కూడా కైవసం చేసుకోబోతున్నాం. ఓటర్లందరూ కూడా మా వైపే ఉన్నారు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఓటర్ కూడా చైతన్యవంతుడైండు. ఈసారి గెలుపు మాకు సాధ్యపడుతుంది, మేమే గెలుస్తున్నామని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి dhruva tv.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. వర్ధిల్లాలి C P I M L new democracy. New democracy నిలబెట్టిన మాస్ లైన్ న్యూ డెమోక్రసీ కలిసి నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలి.
గెలిపించండి, గెలిపించండి.
న్యూ డెమోక్రసీ మాస్ లైన్ కలిసి నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలి. బ్యాట్ గుర్తుకే.
బయ్యారం బయ్యారం sarpanch పర్శిక చంద్రకళ బ్యాట్ గుర్తుకే. Bayyaram C P I M L New Democracy mass line బలపరిచిన చంద్రకళ బ్యాట్ గుర్తుకే. గెలిపించండి చంద్రకళ బ్యాట్ గుర్తుకు ఓటేసి, గెలిపించండి చంద్రకళ బ్యాట్ గుర్తుకు ఓటేసి.
గెలిపించండి, గెలిపించండి.
C P I M L New Democracy mass line democracy C P I M L New Democracy C P I M L New Democracy అభ్యర్థి పర్శిక చంద్రకళ బ్యాట్ గుర్తుకే, పర్శిక చంద్రకళ బ్యాట్ గుర్తుకే.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పర్శిక చంద్రకళ గుర్తు బ్యాట్ గుర్తుకే. గెలిపించండి పర్శిక చంద్రకళ బ్యాట్ గుర్తుపై ఓటేసి, గెలిపించండి పర్శిక చంద్రకళ బ్యాట్ గుర్తుపై ఓటేసి.
గెలిపించండి.